వర్షాలు పడడం వల్ల పెచ్చులు ఊడిపడుతున్నాయి. పడడం వల్ల కొంత ఆ ప్రాంగణం లోపలనే విద్యార్థులు కూడా తిరుగులాడతారు. అది కొంత గోడలు పడితే ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
డిమాలిషన్ కోసం పెట్టింది కదా, ఇది శాంక్షన్ అయింది కదా.
జూనియర్ కాలేజ్
ఈడబ్ల్యూఐడిసి రామ్న ఈ కాలేజ్, జూనియర్
జూనియర్
డిమాలిషన్ కోసం పెట్టింది పెట్టిన ఆల్రెడీ శాంక్షన్ కూడా వచ్చింది.
కాలేజ్ డిమాలిషన్ పెట్టినాం, దానికోసం శాంక్షన్ కూడా వచ్చింది.
అదే కొంత ఇమీడియట్గా ఐటమ్ చూడండి మేడం. ఇంకోటి మీ ఆధ్వర్యంలో కొంత నూతన బిల్డింగ్ కూడా
మేము బయలుదేరు.
రైట్ రైట్
స్కూళ్ళల్లో ఖాళీలు చాలా నీట్గా ఉన్నాయి, సంఖ్యకు అనుగుణంగా సరిపోయేటంత ఉన్నాయి మేడం. జిల్లా సెంటర్లోనే కాలేజీ సరిగా లేదు, అంటే అది కొంత ఆ, అదే
పాత బిల్డింగ్ కూలిపోవడానికి రెడీ ఉంది. కూల కొట్టేసి కొత్త దానికి శాంక్షన్ కూడా మేడం అడిగింది ఆల్రెడీ.
అదే అదే మేడం. ఇంకోటి ఏం మేడం అంటే దాదాపు ఐదు వందల మంది ఉన్నారు మేడం ఆ కాలేజీ స్టూడెంట్స్.
అవును తెలుసు.
గర్ల్స్కు ఒక టాయిలెట్స్ ఉంది, అది కూడా యూజ్ చేసేటట్లు లేదు స్టూడెంట్స్కి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు బాయ్స్కి అసలే లేదు. అసలు మేము ఆడ ఆ కాలేజ్ బాయ్స్ బయటికి పోతే వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం టైంలో కాలేజ్కి వచ్చే పరిస్థితి లేదు.
ఆడ
ఇంకా వాళ్ళు టాయిలెట్స్ పోవాలంటే బయటికి పోవాలి, అసలు బాయ్స్కి అసలే లేదు.
ఉమ్,
ఇవతల మన విఏఓ ఆఫీస్ నడిచేదాకా ఉర్దూ మీడియం నడిచే బిల్డింగ్ కాడ రెండు కట్టిరారు, చెత్త వేసి వదిలిపెట్టింది.
ఉమ్.
ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలుస్తలేదు కానీ అది మధ్యలోనే వదిలేసింది మేడం. కనీసం అవి యూస్ఫుల్లోకి తీసుకొచ్చిన విద్యార్థులకు కొంత యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత మేమేం కోరుతున్నామంటే ఒకవేళ ఫండ్స్ లేకపోయినా మీ ఎమ్మెల్యే దాంట్లోకి వెళ్ళినా కొన్ని తీసి అవి పూర్తి చేస్తే కొంత విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చిన వాళ్ళు అవుతాం అనేది మా ఒపీనియన్ మేడం అది.
ఇప్పుడు మొన్న టెన్ సిఆర్ది ఎస్డిఎఫ్ మొత్తం ఇచ్చేసిన అన్న. సో దాంట్లోకి వెళ్ళి కొన్ని వర్క్స్ not started ఉన్నాయి. సో not started నేను సార్ట్ అవుట్ చేసి ఈ- ఇట్లాంటి వాటికి పెట్టచ్చు. హలో డి గారు నమస్తే. ఇది మన నారాయణపేట జూనియర్ కాలేజ్. ఆ, ఆ, ఆ.